డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
కాకుండా రోడ్లు అయితే నేను ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ నెల్లూరులో దిగి తిరుపతి పోతున్నాను. ఆ రోజు భయంకరంగా ఆ రోడ్లు ఎక్కడ చూసినా ప్రతి ఒక్క అడుగుకు గుంతాయి. అది నేషనల్ హైవే. నేను పోతాను రివ్యూ పెట్టుకునే సీఎం ఏంటా ఎందుకు దరిద్రంగా ఉన్నాయని నేషనల్ హైవే డిపార్ట్మెంట్ ఇద్దరిని పిలిపి తిడితే, మమ్మల్ని ఏం చేయమంటారు సార్, మా దగ్గర డబ్బులు లేవన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాను, మీరన్నా రిపేర్ చేయించారు, మా దగ్గర మేము ఎట్లా ఇస్తాం సార్, మేము ఇవ్వలేమన్నారు. నేను ఎగ్జామ్ చేసి డబ్బులు ఇచ్చి ఆ గుంతలన్నీ పుడిపించా. మలేషియాకి వెళ్ళా నేను, మహతీర్ ప్రైమ్ మినిస్టర్ అక్కడ నాకు చాలా క్లోజ్గా ఉండేవారు. అక్కడికి వెళ్తే ఈస్ట్ వెస్ట్ కారిడార్కి ఒక రోడ్డు ఉంది, east west eight lane road with service roads. అది చూసి టోలు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, యూజర్సే పే చేస్తారు, మనం పర్మిషన్ ఇస్తే సరిపోతుందని వాజ్పేయి గారికి నచ్చ చెప్పాను. ఆయన అన్నాడు, నువ్వు అన్ని కొత్త కొత్త ఆలోచనలతో వస్తావు, ఈ కొత్త ఆలోచనలు మన దగ్గర లేకుండా డబ్బులు ఎక్కువ అన్నాడు. ఒక్క రూపాయి ఇవ్వద్దండి, national highway budget is enough, ఆ డబ్బులే మీరు పెట్టండి, అది సీడ్ క్యాపిటల్గా ఉపయోగిస్తాం, దీన్ని మొత్తం చేద్దాం అన్నాం. First proof of concept Nellore to Chennai, you can go through records. అక్కడి నుంచి అది సక్సెస్ అయింది. మలేషియన్ కంపెనీ ఆ పనిచేశారు. అక్కడి నుంచి దేశం అంతా కూడా ఈరోజు బ్రహ్మాండంగా రోడ్లు వచ్చాయి. ఒక గోల్డెన్ క్వాడ్రిలేటర్ రోడ్ వచ్చింది, తర్వాత డిస్ట్రిక్ట్ రోడ్స్ వచ్చేసి అన్ని రోడ్లు వచ్చాయి. ఇప్పుడు ఒక లక్ష కోట్ల రూపాయల పైన డబ్బులు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే సంపద క్రియేట్ చేశాం, డిపార్ట్మెంట్ని పరిపుష్టి చేశాం. ఈరోజు రోడ్స్ అన్నీ ఈజీ అయినాయి. దీనివల్ల లాభాలు చూస్తే wear and tear, petrol saving, health, time management, అనేక లాభాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది రిపేర్స్ అవన్నీ కూడా చాలా ఉండేటివి. అంటే నేను ఏమంటున్నానంటే ఇవన్నీ వచ్చి ఈరోజు దేశం, నాకు ఏమాత్రం డౌట్ లేదు, ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా, ఇంకా కొన్ని సమస్యలు అనుకున్నాయి, ఆ సమస్యలు హ్యాండిల్ చేయాలి. బట్ రెండు వేల నలభై ఏడుకి ఏదైతే ప్రధానమంత్రి గారు ఇప్పుడు మాట్లాడుతున్నారో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ఇది జరుగుతుంది. డెవలప్డ్ కంట్రీగా ఇండియా తయారవుతుంది.
ఇండియన్స్ చెప్తున్నా మళ్ళీ, ఇండియన్స్ ప్రపంచమంతా నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉంటారు వెల్త్ క్రియేషన్లో. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇండియాకు వచ్చి వ్యాపారం చేసి ఇండియాని కాన్కర్ చేశారు. ఇంకా రాబోయేది మన వాళ్ళు మేధాశక్తితో విదేశాలకు వెళ్ళి ఆ దేశంలో సేవలు చేసి కార్పొరేట్ రంగంలో, పబ్లిక్ రంగంలో, అంటే రాజకీయాల్లో, వ్యాపారాల్లో నెంబర్ వన్గా తయారవుతారు. దీనివల్ల డబ్బులు విపరీతంగా వస్తాయి. అంటే మనం సర్వీసుల ద్వారా ప్రపంచాన్ని శాసించబోతున్నాం, ప్రపంచాన్ని రూల్ చేయబోతున్నాం. ఒక కంట్రీ కాదు, ఒక నూట యాభై రెండు వందల కంట్రీలు జరగబోతుంది. మినిమం హండ్రెడ్ కంట్రీస్లు ఇప్పటికే ఆ సిమ్టమ్స్ కనపడుస్తున్నాయి. Indians all over the world number వన్గా ఉంటారు. ఇండియా రెండు వేల ఇరవై నలభై ఏడుకి వన్ కానీ లేకపోతే రెండులో ఉంటాం, బాగా చేస్తే నెంబర్ వన్నే ఉంటాం. దానికి కలిసి వచ్చిన ఫ్యాక్టర్స్ మీరు ఆలోచిస్తే మనం తీసుకున్న ఎకనామిక్ రిఫార్మ్స్, ఆ ఎకనామిక్స్ వల్ల ఆంటర్ప్రెన్యూర్స్ పెరిగారు. రెండోది మీరు ఒకసారి ఆలోచిస్తే ఆ సమయంలో ఎవ్వరూ అడాప్ట్ చేసుకోలేని సమయంలో భారతదేశం ఐటీని అడాప్ట్ చేసుకున్నాం. I T has become backbone for knowledge economy. ఆ నాలెడ్జ్ ఎకానమీకి ఎప్పుడైతే మనకు చొరవ తీసుకున్నామో, ఐటీని అడాప్ట్ చేసుకున్నామో, మనం అందరికంటే మెరుగైనటువంటి ఇవ్వగలిగాం. మూడో ఫ్యాక్టర్ మనకు కలిసి వచ్చింది windfall gain, I can say, ఊహించని ఫలితం. ఆ ఫలితం జనాభా. ఆ జనాభా యంగ్స్టర్స్ రావడం. ఈరోజు ప్రపంచంలో చైనా జనాభా తగ్గిపోతూ ఉంది, ముసలి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. యూరోప్ అదే పరిస్థితి ఉంది, అమెరికా అదే పరిస్థితి ఉంది. అన్ని డెవలప్డ్ కంట్రీస్లో జపాన్, అన్ని దేశాలు ఇది ఉంటే ఒక్క భారతదేశం జనాభా మాత్రం యంగ్స్టర్స్ ఎక్కువ ఇది ఉంది. ఇంకొక పక్కన ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు భారతీయులు ఇదే పాపులేషన్ ఉంటుంది, ఇంకా పెరుగుతుంది, యంగ్ జనరేషన్ ఉంటుంది. ఈ నాలుగు ఫ్యాక్టర్ మూడు ఫ్యాక్టర్స్ కలిసి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. సర్వీస్ సెక్టర్లో మనకు తిరుగుండదు, ఆంటర్ప్రెన్యూర్స్ ఎదగడంలో తిరుగుండదు. ఎప్పుడైతే డబ్బులు వస్తాయో పబ్లిక్ గవర్నెన్స్లో కూడా మన వాళ్ళు డామినేట్ చేస్తారు. ఇప్పుడు వివిధ దేశాల్లో ఎంపీలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, ప్రెసిడెంట్స్ అయిపోయే పరిస్థితికి వచ్చారు. ఇది ఒక సినారియో. ఆ సినారియోలో ఈరోజు మీరు ఆలోచిస్తే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి. మనం ఎక్కడున్నాం, మన రాష్ట్రం ఇలాంటి మాట్లాడేదానికి కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది.